ప్రశ్న నలభై రెండు.
నాలుగు వందల నలభై రెండు. ఏంట?
నిమ్రోదును గురించి వివరించండి.
నిమ్రోదు గురించి వివరించండి.
దే దేవుని ఎదుట
నిమ్రోదు అసలు ఇంతకుముందు నిమ్రోదు వీడియో తీసాం మనం. వీడియో చాలా పెద్ద నిమ్రోదు అని కొడితే వస్తుంది.
చేసాం
నా నా యూట్యూబ్లో ఆ నిమ్రోదు గురించి చెప్పాము, చూసుకోవాలి.
వీడియోస్.
నిమ్రోదు స్టార్టింగ్ ఎక్కడ? ఆది కాండము పదవ అధ్యాయం నిమ్రోదు స్టార్ట్ అవుతాడు.
పదో అధ్యాయం
నిమ్రోదు ఎవరి కుమారుడు?
ఎనిమిదో వచనం.
ఆది కాండం పదవ అధ్యాయం మొదటి వచనం చదువు.
ఆదికాండం పదో అధ్యాయం మొదటి వచనం. ఇది నోవహు కుమారులకు షేము, హాము, యాపెతును వారి వంశావళి. జలప్రలయం తర్వాత వారికి కుమారులు పుట్టిరి.
అది కాబట్టి నోవహు తర్వాత వచ్చినవాడు నిమ్రోదు. ఎవరు?
నోవహు తర్వాత వచ్చిన వచ్చిన వాళ్ళు.
నోవహు తర్వాత వచ్చినవాడు. ఈ నిమ్రోదు ఎక్కడ నుంచి స్టార్ట్ అవుతాడంటే ఆది కాండం పదవ అధ్యాయము ఆరో వచనము.
ఆదికాండం పదో అధ్యాయం ఆరో వచనం. హాము కుమారులు కూషు,
హాము కుమారులు. అది హాము కుమారులు ఎవరు?
కూషు, మిస్రాయిము, పూతు, కనాను అనువారు అనువారు.
కుషు, మిస్రాయిము, పూతు, కనాను. అంటే మొట్టమొదటి కుమారుడు ఎవరు హాముకి? నోవహుకి ఎన్నో కుమారుడు?
షేము, హాము, యాపెతు రెండో కుమారుడు
రెండో కుమారుడు హాము కుమారుడు.
హాము. కూషు మొట్టమొదటి కుమారుడు
హాము కుమా అలా కాదు, నోవహు యొక్క రెండో కుమారుడు హాము.
హాము,
హాము యొక్క మొట్టమొదటి కుమారుడు పేరు కూషు.
కూషు,
ఆ కూషు, మిస్రాయిము, పూతు అంటే ఎంతమంది పుట్టారు హాముకి?
మిస్రాయిము, పూతు, కనాను అనువారు.
ఒకటి, రెండు, మూడు, నలుగురు పుట్టారు.
నలుగురు.
నలుగురిలో మొట్టమొదటి కుమారుడు ఎవరు?
కూషు.
ఆ కూషు. ఏడో వచనం చదువు.
ఆదికాండం పదో అధ్యాయం ఏడవ వచనం. కూషు కుమారులు షబ, హవీలా
కూషు కుమారులు సభ. అంటే కూషు అంటే నోవహు యొక్క మనవడు. నోవహు యొక్క మనవడు కూషు.
మనవడు. కూషు కుమారులు శబ, హవీలా, సప్త, రాయమ, సప్తక అనువారు.
సభ,
రాయమ కుమారులు శబ, దదాను అనువారు.
అక్కడ తగలాగి. దాని తర్వాత కూషులో కూషు కూషు ఎనిమిదో వచనం.
నిమ్రోదును కనెను. ఆదికాండం పదో అధ్యాయం ఎనిమిదో వచనం. కూషు నిమ్రోదును కనెను.
అది కూషు కుమారుల గురించి రాశాడు, కానీ ఆ కుమారుల్లో నిమ్రోదు లేడు. అంటే కూషు ఎంతమంది కుమారులు?
నిమ్రోదు లేడు. నలుగురు కుమారులు.
ఒకడు, ఒకటి, రెండు, మూడు, ముగ్గురు కన్నాడు.
మిస్రాయిము, పూతు, కనాను అనువారు. ముగ్గురు కుమారులు.
మరలా ఏం రాస్తున్నాడు? కూషు నిమ్రోదునికి ప్రత్యేకంగా పెట్టాడు కూషు.
ప్రత్యేకంగా పెట్టి నిమ్రోదును కనెను.
మరి నిమ్రోదు ఎన్నో కుమారుడు?
లిస్టులో లేడు. కానీ కుమారుని కన్నాడు. ఈ నిమ్రోదు గురించి అదిగో నేను నేను నిమ్రోదు ఇంటికి వెళ్ళాను. ఎక్కడికి వెళ్ళాను?
నిమ్రోదు ఇంటికి.
ఎక్కడుంది అది? అదిగో కథ చూపించు. అదిగో నిమ్రోద్ అంటే ఆసియా ఖండం ఇరాక్లో నిమ్రోద్ ఓలైపోయింది, ఓలైనది పైపోయింది పైన నిమ్రోద్ అంటే నినివే కింద, నినివే మహాపట్నం కింద, కిర్కుక్ దానియేలు కోటకి పక్కనే, అర్సూర్కి పైన, అర్సూరు అది ఇక్కడ కింద కింద అర్సూరు, అర్సూరీలు దీని దీనిపైన అది నిమ్రోద్.
నిమ్రోద్ నిమ్రోద్ నినివే కింద, ధాన్యాలు పక్కనే, అషూర్ అషూర్ నిమ్రోద్
అక్కడోడు అన్నమాట. ఎవరో?
నిమ్రోద్.
నిమ్రోదు. అక్కడికి చేరారు. ఈ నిమ్రోదు కన్నాడట. అయితే తన గురించి ఏం రాస్తుందో బైబిల్లో ఎనిమిదో వచనం, అతడు అతడు భూమి మీద
ఆదికాండము పదో అధ్యాయం ఎనిమిదో వచనం. అతడు భూమి మీద పరాక్రమశాలి యుండుటకు ఆరంభించెను.
ఆరంభించెను. అంటే ఆ కాలం వరకు ఆ కాలానికి పరాక్రమశాలు లేరా? ఆ కాలంలో మరి అంతకన్నా మరి నోవహు యొక్క కుమారుల్లో మనవడు మనవడు మునుమనవడు అతను. అనేది మునుమనవడు, మనవడిలో మునుమనవడు.
మునుమనవడు,
అయితే దానిపైన మన నోవహు యొక్క మరి కుమారులకు పైన ఆదాము నుండి నోవహు వరకు మనిషి పొడుగు ఇరవై అడుగులు. ఎంత
మనిషి పొడికి ఇరవై అడుగులు.
ఎంత బలంగా ఉంటారు మరి. అంటే ఆదాము నోవహు వరకు పదహారు వందల యాభై ఆరు సంవత్సరాలు. అప్పుడు ఏమొచ్చింది? జల ప్రవాహం వచ్చింది. దాని తర్వాత నాకు పుట్టిన కుమారుల మనవడు ఎవరు? మనవడా మునుమనవడా?
మునుమనవడు
మునుమనవడు కూషు. అంటే కొంచెం వాళ్ళకంటే బలమైనడు, అంటే మొట్టమొదటి తరం కంటే బలమైనడు కాదు, బలమైన బలంగా ఉండడానికి అతడు ప్రాక్టీస్ చేశాడు. అంటే ఇతని దగ్గర నుంచి జిమ్ము జమ్మ జిమ్మ జమ్మ జిమ్ వచ్చిందనమాట.
జిమ్మన్
ఇతని పితరులు ఎవరు? నోవహు నుంచి ఆదాం వరకు పది తరం.
ఆదాం వరకు పతరం
వాళ్ళు ఎంత బలంగా ఉంటారు మరి. దాని తర్వాత వాడు ఇతడు పరాక్రమ గల వేటగాడు. అప్పుడు వేటాడతాడు, వేట వేట మొదలెట్టాడు.
ఆడతాడు,
ఎందుకు? తొమ్మిదో అధ్యాయం ఆదికాండం తొమ్మిదో అధ్యాయం దేవుడు నోవహు కుమారులకి జంతువుల్ని పక్షుల్ని తినమని, మాంసం తినమని ఇచ్చాడు.
ఆజ్ఞ ఇచ్చాడు.
అందుకని వేట ద్వారా దొరుకుతారన్నమాట జంతువులు. మీ బెదురు చదువు ఆదికాండం తొమ్మిదో అధ్యాయంలో
ఆదికాండం తొమ్మిదో అధ్యాయము రెండవ వచనం.
రెండవ వచనం.
మీ భయమును
మీ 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 అంటే షేము హాము యాపేతు యొక్క భయము, బెదురు, ఆ, ఆ, ఆ,
మాను షేము హాము, యాపెతు. మీ భయము, మీ బెదురును అడవి జంతువులన్నిటికీ, ఆకాశ పక్షులన్నిటికీ, నేల మీద ప్రాగు ప్రతి పురుగుకును, సముద్ర చేపలన్నిటికీ కలుగును.
ఆ, ఆ.
అవి మీ చేతికి అప్పగించబడి ఉన్నవి అప్పగించబడి ఉన్నవి.
అవి చేతికి ఉమ్, ఆ, చరములు ఆ,
ప్రాణము గల సమస్త చరములు మీకు ఆహారముగును. పచ్చని కూర మొక్కలు ఇచ్చినట్లు వాటిని మీకు ఇచ్చి ఉన్నాను.
ఆ. కాబట్టి సముద్రంలో చేపలు, భూమి మీద జంతువులు ఇచ్చాడు. అందుకని నోవహు యొక్క మనవడు కాబట్టి ఇతని కాలానికి జంతువులను చంపు తినడం అలవాటైంది అనమాట. అందుకని వేటాడు, వేటాడకుండా దొరకవు.
దొరకదు దొరకదు.
వే మొట్టమొదటి వేటగాడు నిమ్రోద్.
మొట్టమొదటి నిమ్రోదు.
తొమ్మిదో వచనం.
ఆదికాండం పదో అధ్యాయం తొమ్మిదో వచనం.
ఆ, ఆ,
అతడు యెహోవా ఎదుట పరాక్రమం గల వేటగాడు.
ఆ, ఉమ్,
కాబట్టి యెహోవా ఎదుట పరాక్రమం గల వేటగాడైన నిమ్రోదు వలె అను లోకోక్తి కలదు.
ఆ, ఆ. ఆ కాలంలో ఒక సామెత, నిమ్రోదు వలె అంటే చాలా బలమైన వాడు. ఆ ఫిగర్ కూడా పుజ్జమించాం మనం. నిమ్రోదు బొమ్మలు కూడా మనం నేను నిమ్రోదు ఇంటికి వెళ్ళాను.
చూపిస్తున్నాం.
దాని తర్వాత ఆ నిమ్రోదు పట్టణం చూశాను. అక్కడ నిమ్రోద్ అనే బోర్డు ఉంది, నేటికే ఉంది నిమ్రోద్ పట్టణం.
ఉంటుంది
ఎక్కడి నుంచి వెళ్ళాను? ఊరు నుంచి, చెప్పు, ఊరు నుంచి నిమ్రోద్ పట్టణం వెళ్ళాను.
ఊరి నుంచి ఊరి నుంచి వెళ్ళారు.
కాబట్టి ఈ నిమ్రోద్ పట్టణం చాలా పెద్దది. వట్టి ఆ కాలంలో మట్టి ఇటుక, చెప్పు, ఆ మట్టిలో ఒక రకమైన గడ్డి చిన్న చిన్న ముక్కలుగా కొట్టి కలిపి పిసికేసి పెద్ద పెద్ద ఇటుకలు తయారు చేసి దాంతో కట్టుకున్నారు వాళ్ళు.
మట్టి ఇటుక తయారు చేస్తారు.
ఆ కాలంలో ఏ ఏ ఇతరు బలాన్ని బట్టి రాజు అయిపోయాడు. అంటే ఎవడన్నా అంతే కదా.
బలాన్ని బట్టి రాజు అయిపోయాడు.
కాబట్టి పదో వచనం.
ఆదికాండం పదో అధ్యాయం పదో వచనం. షీనారు దేశంలోని షీనారు దేశంలోని
ఏ దేశము చూపించు, చీన దేశం చూపించు, కాగితం కర్రపట్టు. ఏదెను తోట పైది, అదిగో షీనారు దేశం.
షీనారు దేశం
ఏదెను తోట పైది.
పైన
అక్కడి నుంచి షీనారు దేశంలోని బాబెలు, అంటే బాబెలు గోపురం, అంటే గోపురము.
బాబెల్ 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 గోపురం,
దాని తర్వాత బాబెలు గోపురము, దాని తర్వాత బాబెలు,
బాబెల్
బాబెలు అంటే బబులోను, బాబెలు, ఎరుకు అక్కదు కల్నేని పట్టణములు అతని రాజ్యమునకు మొదలు. ఆ దేశములో నుండి అష్షూరుకు బయలుదేరి నినివే రహాబోతు తీరును కాలహును నినివేకును కాలహును మధ్యనున్న రెసన్ను కట్టించెను. అంటే అతను స్టార్టింగ్
షీనార్
షీనార్. అంటే ఎక్కడి నుంచి ఇవన్నీ కట్టుకుంటూ అక్కడ తేలేడండి.
షీనార్ నిమ్రోదు వరకు
అక్కడోడు కాదు ఇతను, షీనారోడు అంటే ఏదంతోడు పైనోడు.
అవును. షీనారు.
ఎందుకు ఇక్కడ భాషలు తారుమారయ్యాయి కాబట్టి ఎక్కడ బాబెల్ గోపురంలో ఇక్కడి నుంచి వాళ్ళు వెళ్ళిపోతా వెళ్ళిపోతా నిమ్రోదు అంటే నినివే మహాపట్నం కూడా ఇతను కట్టించాడు.
బాబెల్ బాబెల్ గోపురం.
నినివే మహాపట్నం కింద నిమ్రోద్, నిమ్రోద్ అనే ప్రత్యేక పట్టణం చూశాను నేను.
నిమ్రోద్
అక్కడి నుంచి రాళ్ళు కూడా పట్టుకొచ్చాను.
తెచ్చారు.
నిమ్రోద్ అని కొడితే వస్తుంది నిమ్రోద్ అని యూట్యూబ్లో కిందకు.
ఓకే.
కాబట్టి కూర్చో. ఇప్పుడు నినివెను రహబోతున్న పది పదో వచనం పదకొండవ వచనం.
ఆదికాండం పదో అధ్యాయం పది పదకొండు వచనం. షీనారు దేశంలోని బాబెలు, ఎరెకు, అక్కదు, కల్నే అను పట్టణములు అతని రాజ్యమునకు మొదలు.
కాబట్టి ఇతను రాజుగా అయిపోయాడు. ఇతని రాజ్యములో ఇన్ని రాజ్యాలు ఉన్నాయి, ఇన్ని దేశాలు ఉన్నాయి. తర్వాత
ఆ దేశములో నుండి అష్షూరుకు బయలుదేరి వెళ్ళి
అదిగో అర్షూర్, ఇదిగో అర్షూర్ అంటే రెండు నదుల మధ్య భాగంలో అర్షూరీలు.
అషూర్ అషూర్ అషూర్
అర్షూరుకి బయలుదేరి వెళ్ళి
అషూరుకు బయలుదేరి వెళ్ళి నినివేకును రహోబోతీరును కాలహును నినివేకు కాల మధ్యనున్న రెసెనును కట్టించెను.
నినివేకును రహాబోతీరుకు కాలహును నినివేకును కాలహకును ఈ పట్టణాన్ని కట్టించిన అన్ని ఇదే మహా కూర్చో.
ఇదే ఆ మహాపట్నము పట్నం.
కాబట్టి ఈ కాలంలో ఇవన్నీ పోయి ఇరాక్ ఏర్పడింది. అంటే
ఇవన్నీ పోయి ఇరాక్ ఏర్పడింది.
ఇది ఎప్పుడు జరిగింది ఉంటుంది? క్రీస్తు పూర్వంలో జరిగింది. క్రీస్తు పూర్వము నోవహు కాలం. క్రీస్తు పూర్వము ఇంచుమించుగా కరెక్ట్గా చెప్పాలంటే నిమ్రోదు గురించి చెప్పాలంటే క్రీస్తు పూర్వము నోవహు కాలము అర్పక్షదు ఏబెరు పెలుగు క్రీస్తు పూర్వము ఇంచుమించుగా పదిహే ఆదాము నుండి రాయి తీయండి, ఆదాము నుండి పది క్రీస్తు పూర్వము నాలుగు వేల నుంచి నాలుగు వేల నుంచి పదిహేడు వందల ఎనభై ఎనిమిది తీసేయండి, ఎనభై ఎనిమిది పిలు పిలుగు కాలం ఎనభై ఎనిమిది
అశోక్ పదిహేడు వందల రెండు వేల రెండు వందల పన్నెండు
క్రీస్తు పూర్వము రెండు వేల రెండు వందల పన్నెండులో జరిగింది సంగతి.
రెండు వందల పన్నెండు పన్నెండు
క్రీస్తు పూర్వము రెండు వేల రెండు వందల పన్నెండు సంవత్సరాల కాలంలో జరిగింది.
రెండు వేల రెండు వందల పన్నెండు రెండు వందల పన్నెండు పన్నెండు
ఎవరి ఎవరి సంగతి?
నిమ్రోద్ సంఘం
నెబుకద్నెజరు. క్రీస్తు పూర్వం అయితే. మరి ఆదాము చూస్తే పదిహేడు వందల ఎనభై ఎనిమిది, పదిహేడు వందల ఈ రెండు కలిపితే క్రీస్తు పూర్వం నాలుగు వేలకి సరిపోతుంది ఆ కాలంలో వాడు.
ఎనభై ఎనిమిది వస్తుంది.
ఇంకేముంది ఇతని గురించి? పద పన్నెండు వచనం.
అది కన్నా పది పన్నెండు నినివేకును కాలాహుకు మధ్యనున్న రెసెనును కట్టించెను కట్టించెను. ఇదే ఆ మహాపట్నం.
ఆ మహాపట్నం కట్టించాడు. దాని తర్వాత మొదటి దినవృత్తాంతము మొదటి దినవృత్తాంతం పదో మొదటి అధ్యాయం పదో వచనం అక్కడ కూడా రాసేస్తుంది కొంచెం.
మొదటి దినవృత్తాంతములు మొదటి అధ్యాయం పదవచనం. కూషు నిమ్రోదును కనెను, ఇతడు భూమి మీది పరాక్రమశాలులో మొదటివాడు.
దాని తర్వాత మీకా గ్రంథము ఐదు ఆరు. మీకా ఐదు ఆరు ఏం ఏం రాస్తాడు అతని గురించి? మీకా ఐదవ అధ్యాయము ఆరో వచనం.
మీకా ఐదో అధ్యాయం ఆరో వచనం. వారు అష్షూరు దేశమును అష్షూరు దేశమును దాని గుమ్మముల వరకు నిమ్రోదు దేశమును
వారు వారు అష్షూరు దేశమును అద్దెకు. ఏ దేశము అంటే అర్సూరుకి, అర్సూరు కూడా అతనిదే కదా, అక్కడనే నిమ్రోదు దేశము.
నిమ్రోదు దేశము. అవును, నిమ్రోదు దేశం ఖడ్గము చేత మేపుదురు మేపుదురు.
ఖడ్గము చేత
అష్షూరీయులు మన దేశంలో చొరబడి మన సరిహద్దుల్లో ప్రవేశించినప్పుడు ఆయన ఎలాగున మనలను రక్షించెను.
కాబట్టి ఎక్కడ రాశాడు దీని గురించి?
మీకా గ్రంథం
మీకా గ్రంథము ఐదవ అధ్యాయము ఐదో ఆరో ఎన్నో అధ్యాయం
ఐదవ వచనం ఆరు మీకా గ్రంథం ఐదో అధ్యాయం ఆరో వచనం
అది. మీకా ఐదో అధ్యాయం ఆరో వచనంలో నిమ్రోదు గురించి రాయబడింది.
రాయబడింది.
అంటే నిమ్రోదు క్రీస్తు పూర్వం వాడైనప్పటికీ మళ్ళీ చాలా కాలం అయిపోయిన తర్వాత మీకా, ఈ కాలం మీకా క్రీస్తు పూర్వము ఐదు వందల వాడు.
మీకా ప్రభు ఐదు వందలు ఐదు వందలు
ఎవడు? క్రీస్తు పూర్వము ఐదు వందల్లో, క్రీస్తు పూర్వం ఐదు వందల్లో మళ్ళీ నిమ్రోదు గురించి వాళ్ళు చెప్తున్నారు. అంటే అతని పేరుని బట్టి ఇంకా అతని యొక్క సామ్రాజ్యాలు కంటిన్యూ అవుతూనే దాని తర్వాత మళ్ళీ ఇంకెక్కడ రాయబడి.
ఉన్నాయి.
కాబట్టి ఈ విధంగా తెలుసుకోవాలి. అంటే బైబిల్లో ఏముంటే చెప్పగలం, కానీ బైబిల్కి తర్వాత పుస్తకాలలో ఎక్కడుంది ఎక్కడుందంటే వాళ్ళు చూసుకోవాల్సిందే. ఏదైనా మనం బైబిల్లో ఉన్న రెఫరెన్స్ బట్టి చెప్తాం, కానీ మిగతా విషయాలు మనం చెప్పనక్కర్లేదు. ఏదైనా మనం ఎక్కడ ఉండాలి? మనకి బైబిల్లో ఉండాలి.
బైబిల్లో ఉండాలి.
బైబిలే ఇంతవరకే ఉంది. అంటే ఆది కాండం పదవ అధ్యాయం నుంచి మీకా గ్రంథం ఐదవ ఆరవ అధ్యాయం ఐదవ అధ్యాయం వరకు ఉంది.
మీకా గ్రంథం ఐదో అధ్యాయం ఆరో వచనం
దాని తర్వాత ఇంకా కనపడదు, కాలక్రమంలో కలిసి. నేను ఎప్పుడు వెళ్ళాను నిమ్రోదుపట్నం? క్రీస్తు క్రీస్తు శకము పంతొమ్మిది వందల ఎనభై మూడు, ఎనభై రెండు, ఎనభై మూడు, ఎనభై ఎనభై రెండు నిమ్రోదుపట్నం వెళ్ళాను.
పంతొమ్మిది వందలు ఎనభై మూడు
అవన్నీ ఫోటో తీసుకున్నాను. వాళ్ళు వాళ్ళ యొక్క పద్ధతుల్ని అక్కడ మనుషులు ఉన్నారు, ఇంకా ఎవరున్నారు దాంతో ఆ నిమ్రోదు పట్టణంలో నిమ్రోదుని మరి కెరూబుగా వర్ణించారు.
మనుషులు ఉన్నారు.
ఎలాగా అంటే ఒక మరి ఆ నాలుగు ముఖాలని యొక్క నాలుగు ముఖాల యొక్క శరీర భాగాలు ఒక్క ఎద్దుకు పెట్టారు.
కెరూబుగా వర్ణించారు.
దేని పెట్టారు?
ఒక ఎద్దుకు పెట్టారు.
ఎద్దు ముఖం అంటే
ఎద్దు ముఖం,
గౌడిపక్షి రెక్కలు, సింహం నడుము, అంటే
సింహం నడు, మనిషి
ఇవన్నీ పెట్టారు. దేనికి? మనిషి ముఖం, మనిషి ముఖము,
మనిషి ముఖం, సింహం ఆకారం,
సింహం యొక్క నడుము, పక్షి రెక్క, గరుడు పక్షి రెక్కలు, కాళ్ళు ఎద్దు కాళ్ళు.
ప గరుడ పక్షి రెక్కలు,
అంటే ఇవన్నీ ఎక్కడుంటాయి నేను చూపించాను ఈ ఫిగర్స్.
ఎద్దు కాలు. నిమ్రోద్ నిమ్రోద్ వీడియోలు
నిమ్రోద్ అనే వీడియో తీసుకో, the Bible historical museum అని కొడితే నా channel the Bible historical అని కొడితే కింద నుంచి చూడాలి పైకి, ఏదేం తోట పైకి వెళ్తామంటే నిమ్రోదు పట్టణం గురించి ఉంటుంది.
museum
ఏముంటుంది?
నిమ్రోద్ పట్టణం.
ఇంతకుముందు ఆ వీడియో మనం తీసాం, ఇంతకంటే బాగా చెప్పాం ఇప్పుడు. అంటే ఆ బుక్స్ అన్నీ తీసుకొచ్చి నిమ్రోదు కాలంలో ఎలా ఉండేది ఆ ప్యాల ప్యాలెస్ ఎంట్రన్స్ ఎలాగ ఉంది, ప్యాలెస్ ప్యాలెస్ యొక్క ఎంట్రన్స్, నిమ్రోదు కోట ఎంట్రన్స్ ఎలాగ ఉంది, ఆ ఎంట్రన్స్లో ఆ నిమ్రోదు యొక్క మరి ముఖాన్ని మరి చెక్కి ఎలా పెట్టారు, కుడివైపున ఎడమవైపున సింహద్వారాలకి నిమ్రోదు తల మనిషి, రెక్కలు గరుడు పక్షి రెక్కలు, నడుము సింహం నడుము, కాళ్ళు
మనిషి, పక్షిరాజు రెక్క, గరుడ పక్షి, సింహం, ఎద్దుకాలు,
కాళ్ళు ఎత్తుకాళ్ళు పెట్టారు.
ఎద్దుకాలు,
చాలా గంభీరంగా ఉంటుంది అది, ఎంత బలమైందో. పరలోక రాజ్యంలో దేవుని తర్వాత బలమైంది ఎవరంటే కెరూబు.
కెరూబు.
ఇతనంత బలమైన వాడని కెరూబులోనే నాలుగు భాగాలు ఇతనికి పెట్టారు. అంటే కెరూబు ఎన్ని భాగాలు?
ఇతనికి పెట్టారు. నాలుగు ముఖాలు, గరుడ పక్షి ముఖం, సింహం ముఖము, మనిషి ముఖం.
ఎద్దు ముఖము, గరుడు పక్షి ముఖము, సింహం ముఖము, మనిషి ముఖం. ఈ నాలుగు ముఖాలు, నాలుగు ముఖాల యొక్క పార్ట్స్ పెట్టి చూపిస్తాను. నేను చూశాను, స్పష్టంగా చూశాను. దాంతో విగ్రహాధికులు అయిపోయారు వాళ్ళు. నిమ్రోదు పార్ట్ అంటే ఏమైపోయారు?
విగ్రహారధికులు అయిపోయారు అయిపోయారు.
విగ్రహాధికులు. కాబట్టి ఈ విధంగా నిమ్రోదు గురించి చెప్పమంటున్నాడు. మరి బైబిల్లో ఉన్న విషయాలు చెప్తూ అక్కడ నేను ఎలా చూశానో అదంతా ఎక్కడ ఉంటుంది? ఈ వ్యక్తి, ఏ వ్యక్తి?
నిమ్రోద్ వీడియో,
ఈ వ్యక్తి కృష్ణారావు గారు, విశాఖపట్నం.
విశాఖపట్నం.
ఇప్పుడు ఈయన ఏం చేయాలంటే మరి నిమ్రోదు అనే వీడియో ఉంటుంది ప్రత్యేకంగా, ఎక్కడ
అవును, Bible Bible historical museum వీడియోస్.
ఉంది, అందులో ఉంటాయి, అది చూసుకోవాలి, సరిపోద్ది. ఇక్కడతో ఈ వీడియో ముగిస్తున్నాం.